రకరకాల ఆందోళనలకు, ఆవేదనలకు, సుఖాలకు, దుఃఖాలకు, పొంగులకు, కుంగులకు లోనవుతున్నాం. కానీ ఏది పరిణామము లేకుండా మొత్తం బ్రహ్మాది పిపీలకాంత తనుషు ప్రోత అన్నిట్లో ప్రసరిస్తోందో, ప్రవహిస్తోందో, అటువంటి సమిద్రూపమైన సాక్షి రూపమైన చైతన్యం ఏదుందో అదే నేనని తెలుసుకున్నాక మన స్థితి ఏమైంది? సర్వవ్యాపకమై అఖండ సచ్చిదానందమైందా లేదా? అది నేను. మరి ఇవి దృశ్య వస్తువులు. దృశ్య వస్తువులు అంటే ఇంద్రియములకు అనుభవమునకు వచ్చు వస్తువులు. అందుకని కంటికి కనబడే వస్తువులు మాత్రమే కాదు, సర్వేంద్రియములకు అనుభవానికి వచ్చే విషయములన్నీ దృశ్య వస్తువులే. నేను ఈ దృశ్య వస్తువులు కాను. ఇది కానంటే మరి ఏదయ్యా నువ్వు? సైవాహం. ముందు అది నేను అని గ్రహించి ఇది నేను కాదు అని సంపూర్ణంగా తెలుసుకుని సైవాహం నచ దృశ్యవస్త్వితి దృఢ ప్రజ్ఞ. ఈ ప్రజ్ఞ ఇప్పుడు అందరికి కలిగి ఉంటుంది ప్రవచనం వింటున్నప్పుడు. అది కూడా అందరికీ గట్టిగా అనను, శ్రద్ధాళువులైన వారికి తప్పకుండా కలుగుతుంది. ఆడ తర్వాత దాని యందు ఆ ప్రజ్ఞ నిలిచిపోవాలండి, సామాన్యం కాదండి, అది దృఢ ప్రజ్ఞగా నిలిచిపోవాలి. ఇలాంటి దృఢ ప్రజ్ఞ ఎవరికి నిలిచిపోతుందో అంటే ఇంతవరకు చెప్పిన సాక్ష్య రూపమైన సంవిద్రూపమైన సత్తారూపమైన బ్రహ్మమే నేను అనే ప్రజ్ఞ ఎవరికి నిలబడుతుందో అటువంటి వాడు ఉపాధిగతంగా చండాలుడైనా ద్విజుడైనా అతడు గురువే అని నా అభిప్రాయం అన్నారు ఆదిశంకర భగవత్పాదులు. మొత్తం అర్థం చేసుకుంటే అటువంటి స్థితి పొందినటువంటి వాడికి వేవీ లేవు. అందుకే అనేక చోట్లకు వచ్చేటప్పటికీ నేను బ్రాహ్మణుణ్ణి కాను, నేను క్షత్రియుణ్ణి కాను, వైశ్యుణ్ణి కాను, శూద్రుణ్ణి కాను, అంత్యజుణ్ణి కాను అనేటువంటి నాహం నాహం అనేటువంటి శ్లోకములు ఎన్నో రచించారుగా భగవత్పాద వారు. ఇది భావించవలసినది. బ్రహ్మైవాహమిదం జగచ్చ సకలం చిన్మాత్ర విస్తారితం సర్వం చైతద విద్యయా త్రిగుణయా శేషం మయా కల్పితం ఇత్థం యస్య దృఢామతి సుఖతరే నిత్యే పరే నిర్మలే చండాలోస్తు సతుద్విజోస్తు గురురిత్యేషా మనీషా మమ. మొత్తం 5 శ్లోకాల్లో ఈ చివరి వాక్యం మొత్తం రిపీట్ అయింది 2 శ్లోకాల్లోనే. మిగిలిన అన్నిట్లో గురురిత్యేషా మనీషా మమ మాత్రమే ఉంటుంది. చండాలోస్తు సతుద్విజోస్తు అనేది మాత్రం 2 శ్లోకాల్లో మాత్రమే వస్తున్నది. ఇక్కడ గురురిత్యేషా మనీషామ అటువంటి వాడు గురువు. ఇక్కడ చెప్పిన భావం ఏంటంటే బ్రహ్మ ఏవ అహం, బ్రహ్మము నేను బ్రహ్మమును మాత్రమే. ఏవనే మాట చాలా విశేషమండి. బ్రహ్మైవాహమస్మి, బ్రహ్మైవాహమస్మి అంటే బ్రహ్మాస్మి. ఎవరు? అహం కలిపితే అహం బ్రహ్మాస్మి. దీని అనుభవ వాక్యం అంటారు. గురువులు తత్ త్వం అసి అని చెప్పారు. అది నువ్వయ్యున్నావు అని. అది అంటే ఇంకా అవిద్యలో ఉన్నంత వరకు బ్రహ్మము నీకు పరోక్షముగా అనిపిస్తోంది కనుక తచ్చబ్దం చేత చెప్పబడుతున్నది. అది విచారణ ద్వారా తచ్చబ్దవాచ్యమైన బ్రహ్మము యొక్క లక్షణాలు తెలుసుకుంటూ త్వంపదవాచ్యమైన జీవుడి గురించి తెలుసు. కానీ నేను నేను కాదు అనగలవా? మరి ఆ నేనుకు ఆధారం ఏంటి? కాలు కాదు, చెయ్యి కాదు, మనస్సు కాదు, ఇవన్నీ చెప్తున్నాం కదా. మనోబుద్ధి అహంకార చిత్తాని నాహం అంటున్నాం. అవన్నీ నేను కాదంటే మరి నేను ఏమవుతాను? ఇదన్నీ లేని నేనేమిటి అంటే ఉపాధి తాదాత్మ్యము లేనటువంటి కేవల ప్రోతాజగత్ సాక్షిని సమిత్ మాత్రమే అది. అదే బ్రహ్మము, అదే నేనున్నాను అని తెలిపింది. మరి కనబడే జగత్తు నచ దృశ్య వస్తున్నాం. కానీ చిత్రం ఏంటంటే ముందు ఇవన్నీ పరిహరిస్తే కానీ అది పట్టుకెళ్ళాం. అది పట్టుకున్నాక తెలుస్తుంది ఇంతవరకు నేను నిషేధించింది దేన్నో అది అంతా బ్రహ్మమే అని తెలుస్తుంది. అది ఆశ్చర్యం అంటే ఇంతవరకు ఇది కాదు ఇది కాదని దేన్ని తీసేవో అది బ్రహ్మం మాత్రమే అన్నాడు. అంటే అర్థం అది బ్రహ్మమునకు వేరుగా లేదు. ఇది గమనించవలసింది. రకరకాల కెరటాలు చూస్తున్నావు, కెరటాలన్నీ ఒకప్పుడు పుడుతున్నాయి, ఒకప్పుడు పోతున్నాయి. లెక్క కడుతున్నావు, ఈ కెరటం ఇంత టైం ఉంది కనుక ఈ కెరటం అల్ప కెరటం, ఈ కెరటం మహాకెరటం, ఈ కెరటం ఇన్ని మీటర్లు ఉంది, ఆ కెరటం అన్ని మీటర్లు ఉందని కొలత చెప్తున్నావు, కాలం చెప్తున్నావు. కానీ వీటన్నిట్లు ప్రవహిస్తున్న సముద్రం చూడు, దానికి అది కాలానికి దేశానికి అందుతుందా అన్నాడు. ఇక్కడ నేను కొలతలకు అందే కెరటాన్ని కాను, కొలతలకు అందనటువంటి సముద్రాన్ని. అప్పుడు సముద్రం అనే దృష్టితో చూస్తే, జలమనే దృష్టితో చూస్తే కెరటములన్నింటిలో ఉన్నదేది? ఒకే సముద్రం. అప్పుడు నీకు తరంగ దృష్టి పోయి సముద్ర దృష్టి ఏర్పడింది. కానీ ఉపాధి దృష్టి పోయి చైతన్య దృష్టి ఏర్పడితే సర్వోపాధులు యందు అఖండ చైతన్యమే ఉన్నది, అదే నేనని తెలుసుకున్నాక ఇవన్నీ కూడా చిన్మాత్ర విస్తారితం. సముద్రంలో ఉన్న జలమే కెరటములు యందు విస్తరించినట్లుగా అఖండ చైతన్యమే వీటన్నిటి యందు విస్తరించి ఉన్నది. చిన్మాత్ర విస్తారితం యదం సకలం జగత్ అని నిర్ణయానికి వస్తున్నాం. అందుకే బ్రహ్మైవాహమిదం జగచ్చ సకలం చిన్మాత్ర విస్తారితం సర్వం చైతద్ అవిద్యయా త్రిగుణయా శేషం మయా కల్పితం. ఇవన్నీ కూడా ఇది నాదని, ఇది నాది కాదని, ఇది ఇది అని ఒక్కొక్క దాని వస్తు నిర్దేశములు అవన్నీ ఇంతవరకు నా చేత అవిద్య వల్ల కల్పించబడ్డాయి. అవిద్య వల్ల ఈ ద్వంద్వ జగత్తంతా కల్పించబడింది. ఏమని? రాగద్వేషాత్మకమైన ద్వంద్వాత్మకమైన జగత్తంతా అవిద్య చేత కల్పించబడింది. కానీ ఇది కేవలం చిన్మాత్రం యొక్క విస్తారతం. ఆ చిన్మాత్ర స్వరూపమే నేను అని ఇత్థం యస్య దృఢామతి, ఎవరికైతే ఇటువంటి దృఢమైన బుద్ధి బ్రహ్మమునందు ఉన్నదో, అంటే కేవలం బ్రహ్మదృష్టితోనున్నాడు. ఇందాక చెప్పినట్టు కేవల జలదృష్టి ఉన్నవాడికి అంతా ఒకే సముద్రం. తరంగాలు ఉపాదృష్టి ఉంటే ఇన్ని కెరటాలు ఇన్ని అలలు. కానీ కేవల బ్రహ్మదృష్టి కలిగినటువంటి వాడు ఇత్థం యశ్చ దృఢామతి సుఖతరే నిత్యే పరే నిర్మలే. వాడి యొక్క దృఢమైన బుద్ధి దేని ఎందుంది? క్షణానుకూలం మారి ఉపాధులు ఎందుకు కాకుండా మార్పు లేని పరిణామం లేని అఖండ చైతన్య రసం ఉంది. దానికి లక్షణములు ఏంటంటే సుఖతరే నిత్యే పరే నిర్మలే. బ్రహ్మము నామాలను పెరుగుతున్నాయండి. 4 పేర్లు బ్రహ్మమునకు. ఇలా అయితే అష్టోత్తర శతం కూడా తయారచ్చు. ఇంకా బ్రహ్మం పేర్లు చెప్పనా? అఖండం, అనంతం, సత్యం, జ్ఞానం, ఎన్ని పేర్లు.
ఇన్ని పేర్లు దాని యొక్క ఇది బ్రహ్మము యొక్క తత్వస్వరూపం. ఇదంతా లక్షణం అనడానికి కూడా సరిపోదు అది.